మనము ప్రప్రదంగా దైవ పూజ స్థానము పూజతో ప్రారంభం చేస్తుంటాము దైవానుగ్రహం లేని మానవ యొక్క శక్తి శక్తి యొక్క శక్తి యొక్క భావం తన కుదరదు అంతే కాబట్టి అందరికీ కూడా దైవశక్తి ఉన్నది ఈ దైవశక్తిలో భాగంగా మనం దైవ జ్ఞానం చేస్తుంటాము మనము ప్రథమ పూజ పార్వతీ పరమేశ్వరులకు వరం వలన ఈ యొక్క విజ్ఞేషుడికి ప్రథమ పూజ చేస్తుంటాము పూజలో భాగంగా ఏదైనా సరే పూజ చేసే సమయం లేదంటే మనం భగవంతుణ్ణి మనసులైన సూచిస్తుంటాము ఎవరిని గణనాథుని అంటే మన కార్యక్రమాలన్నింటికి ఎలాంటి కార్యక్రమాలు స్తంభించకుండా అంతరాయం జరగకుండా నిర్విఘ్నంగా జరగడానికి గణపతి సూచిస్తుంటాము అయ్యా ఓం గణాదక్షాన అంటాము సుముఖాన అంటాము ఏకమంతామహ కమిలమ కటికన్యమహ లంభోద్రామ వికటాన విద్యరాజామహ

ఆ పూజల్లో భగవంతునికి పదహారు రూపాలతోటి ఒక్కొక్క రూపంలో పూజ చేస్తుంటాము శక్తి గణపతి నాట్య గణపతి విద్యా గణపతి ఇట్లా రకరకాలుగా స్వామివారిని మనం పదహారు రకాలుగా సృష్టించుకుంటూ స్వామివారిని నూట ఎనిమిది నామాలతో మనం పూజ చేస్తుంటాము ఓం వినాయకాయన అంటాము విద్యరాజాయనం అంటాము మన కార్యక్రమాలలో విద్య జరగకుండా ఉంటుంటాము ఒక ఒక ఉద్యోగస్తునే కాదు ఒక విద్యార్థులే కాదు తర్వాత విద్య నాదం తలుచుకుంటాము అభాలకు కానీ శుభాలకు కానీ ఆ గణపతిని సృష్టించాలంటే మనకు చాలా శక్తి వస్తుంది మన కార్యక్రమాలు కూడా నిరాటంగా జరుగుతుంటాయి ఏ కార్యక్రమం చేసినా కూడా మనకు వ్యతిరేకత లేకుండా గణనాథని స్వామి వారి తడంతో అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి విద్యా సమయంలో కానీ వివాహ సమయాల్లో కానీ ఉద్యోగపరంగా కానీ ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా మనం గణనాథుని ఉద్దేశం స్వరిస్తూ మన కార్యక్రమాలు చేస్తుంటాము వినాయక పూజతో ప్రారంభమయ్యి స్వామివారికి అమ్మవారి పూజలు తరువాత ఇంకా మనం అమ్మవారిని కూడా స్వరిస్తుంటాము ఓం సర్వ మంగళ మంగళకే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రింబకే దేవి నారాయణే నమస్తుదే సకల శుభాలు చెందండి మాకు కూడా శుభాలి అమ్మ అశుభాలు చెప్తూ అని అమ్మవారిని మనస్ఫూర్తిగా ఓం శ్రీమాత్రే నమ అంటూ అమ్మవారిని మనం ధ్యానం చేస్తుంటాము తల్లి శక్తి స్వరూపిణి బాగా శక్తుల శక్తులు అన్ని శక్తులు కూడా మనం చేశాయి మా కుటుంబాన్ని అందరినీ కూడా చల్లగా కాపాడమ్మా ఓం సర్వే జనాభవం తుంటాము సర్వ చంద్రుడు కూడా చల్లగా కాపాడమని మనం అమ్మవారిని అందరి తరఫున కూడా మనం మనస్ఫూర్తిగా కోరుతుంటాము ఇలాంటి శక్తి కూడా ఉంది ఇలాంటి కూడా పద్మ పురాణాల్లో కూడా తర్వాత దేవీ భాగవతంలో కూడా అమ్మవారి వర్ణన ఉంటుంది ఈ లక్ష్మీ గణపతి మనకు లక్ష్మి అంటే అమ్మవారి రూపం ఉంది మనకు ధనం కావాలన్నా కూడా ఈ లక్ష్మీ గణపతిని మనం శుభించాలి విద్యా గణపతి విద్యార్థులు కూడా మనం ఏం చేసుకోవాలి ఈ విద్యా గణపతి శునిస్తే కానీ మనకు అన్ని విధాలు కూడా మనకు అనుకూలత వస్తుంది ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహము సంపూర్ణంగా ఉండాలి ఇలాంటి కార్యక్రమాలను కూడా మనము గణరాజు మనసూరా స్మరిస్తూ తర్వాత అమ్మవారి యొక్క పార్వతీ పరమేశ్వరుడు కూడా పితృదేవతలు కూడా స్మరిస్తూ ఆదర్శ దంపతులుగా మరియు పితృదేవతలు జన్మనిచ్చిన తల్లిదండ్రులు వారిని కూడా స్మరిస్తూ వారి యొక్క ఆశీస్సులు కూడా తీసుకుంటూ దైవ దీవన పెద్దల దీవన గురుదీవన గురువును కూడా స్మరించుకుంటూ ఓం గురు బ్రహ్మా విష్ణు గురుదేవో మహేశ్వర ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువేర్వహ గురుదేవుడు ఒకవేళ గురుస్మరణ అని ఉన్నాము హరిస్మరణ అంటే విష్ణు స్వరణ విష్ణు పోషించేవాడు ఆ రకంగా ఈయన యొక్క విష్ణు యొక్క అనుమతితో అనేక రకాలుగా ప్రతి జీవిని కూడా సమస్త జీవరాశులు కూడా పోషించేవాడు విష్ణుదేవుడు ఈయన కూడా ఆస్వరిస్తున్నాము తర్వాత చతుర్విధాలు కూడా మనకు శ్రద్ధం కావాలంటే చతుర్విధ పురుషార్థాలు ధర్మార్థ కామ మోక్ష ధర్మము కూడా మనము ధర్మాన్ని సంపాదించాలి ఆ ధర్మాన ధర్మము నిలవదు కామము కామము కూడా ధర్మంగా ఉండాలి ధర్మార్థ కామ మోక్షములు ఇవి కూడా మనకు సక్రమంగా జరగాలి జరిగినప్పుడే మన జీవితాన్ని కూడా మన అన్ని విధాలు కూడా మనకు భగవంతుడు యొక్క అనుగ్రహం ఉంటుంది ఈ గణనా శక్తి తీసుకుంటున్నాము ఈ గణనాధులు కూడా మనకు ఆశీర్వదిస్తాడు మన కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మిక పరంగా రోజు చేసే నిత్య పుచ్చ కార్యక్రమాల్లో కూడా గణరాజు యొక్క అనుగ్రహం ఉంటుంది వారిని స్మరించుకొని మనం కూడా ఆనందదాయకంగా మన మనసు పురుషులు చేసుకొని మనము కూడా పుణ్య కార్యక్రమాలందు ఆధ్యాత్మిక కార్యక్రమాలందు సమయాన్ని వెచ్చించి అందరూ కూడా సర్వంగా శృంగ అనవలసిగా సవేదన సుఖినో జై జయ గణేష్ మహారాజ్కి జై